ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మన సౌందర్య లహరిలోని 75వ శ్లోకం గురించి అయితే విందాము. ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే కవి అవుతాడు సాధకుడు అని చెప్తూ ఉన్నారు. ఈ శ్లోకంలో జగన్మాత స్తన్యపానమును చేయడం వల్ల కవితా లాభము సిద్ధిస్తుందని శంకరులు వర్ణించారు. శ్లోకం గురించి అయితే మనము విందాము. తవ స్తన్యం మన్యే ధరణిధర కన్యే హృదయతః పయః పారావారః పరివహతి సారస్వతమివ దయావృత్యా దత్తం ద్రవిడ శిశురాస్వాద్యతవ యత్ కవీనాం ప్రౌఢాన మజని కమనీయ కవయిత. ఈ శ్లోకం పద విభాగం ఏ విధంగా చేసుకుని చదువుకోవాలనేది విందాం. తవ స్తన్యం మన్యే ధరణిధర కన్యే తుహినగిరి కన్య అని కూడా చెప్తారు. హృదయతః పయః పారావారః పరివహతి సారస్వతం ఇవ దయావత్య దత్తం ద్రవిడ శిశుః ఆస్వాద్య తవ యత్ కవీనాం ప్రౌఢానాం అజని కమనీయః కవిత. ఇంకా టీకా గురించి అయితే విందాం. ధరణిధర కన్యే పర్వత పుత్రిక ఓ పార్వతీదేవి, తుహినగిరి కన్య అనే పాఠాంతరంలో ఉంది. హిమగిరి పుత్రిక పార్వతి అని అర్థం. తవ నీ యొక్క స్తన్యం చనుబాలను, స్తనముల నుండి పుట్టిన పాలను, హృదయతః హృదయం నుండి పుట్టిన, పయః పారావారః పాల సముద్రము అనే సారస్వతం, ఇవ సారస్వతము వలె వాంగ్మయముగా మార్పు చెంది పరివహతి ప్రవహిస్తోందని మన్యే తలంచుచున్నాను, భావిస్తూ ఉన్నాను. యత్ ఏ కారణం వల్ల, దయావత్య మిక్కిలి ఎక్కువ దయాగుణము కల నీ వల్ల, దత్తం ఇయ్యబడిన చనుబాలను, ద్రవిడ శిశువు ద్రవిడ వంశంలో పుట్టిన ఈ బాలుడు ఈ స్తుతికర్త, ఆస్వాద్య త్రాగి, ప్రౌఢానం ప్రౌఢులైన గొప్ప యోగ్యత గల, కవీనాం కవుల్లో కమనీయ మిక్కిలి రమణీయమైన, కవయిత కవిత్వము చెప్పే కవి అయి, అజని పుట్టెనో పుట్టాడో. ఇంకా తాత్పర్యం గురించి అయితే మనం విందాం. ఓ హిమగిరి పుత్రిక జగన్మాత పార్వతి, నీ స్తన్యమును నీ హృదయమందున్న పాల సముద్రము సరస్వతి సంబంధమైన ప్రవాహముగా వాంగ్మయంగా మార్పు చెంది ప్రవహిస్తోందని నేను భావిస్తూ ఉన్నాను. అలా కాకపోతే మిక్కిలి దయతో నీవు ఇచ్చిన స్తన్యాన్ని త్రాగిన ఈ ద్రవిడ శిశువు ప్రౌఢ కవుల్లో మిక్కిలి రమణీయుడైన కవిగా ఎలా అవుతాడు? నీవు ఇచ్చిన పాలు త్రాగిన ఈ ద్రవిడ బాలుడు గొప్ప కవిగా అవడానికి కారణము నీ చనుపాలు అనే పాల సముద్రము సారస్వత ప్రవాహము కావడమే కారణమని భావము. అమ్మ చనుబాలు సారస్వత ప్రవాహమునని సారాంశం. ఇక్కడ గమనికలో చెప్తూ ఉన్నారు, సారస్వత ప్రవాహమైన అమ్మవారి స్తన్యమును గూర్చి ఈ శ్లోకంలో చెప్పబడింది. ఇక శ్లోకంలోని ప్రతి లైన్ కి కూడా వివరణ అయితే విందాం. ముందుగా మొదటి లైన్ గురించి అయితే విందాం. తవస్తన్యం మన్నే ధరణిధర కన్యే హృదయతః. ధరణిధరము అంటే పర్వతము, ధరణిధర కన్య, ధరణిధర కన్య అంటే పర్వతపుత్రి పార్వతి అని అర్థం. హృదయతః అంటే హృదయము నుండి పుట్టినది. నీ హృదయము నుండి పుట్టిన చనుబాలను నేను సారస్వతంగా భావిస్తున్నానని భావం. సృష్టికర్తి అయిన దేవి తాను సృష్టించిన జీవులను పోషించే బాధ్యత కూడా చేపట్టింది. జీవుల పోషణ స్తన్యపానంతోనే ప్రారంభమవుతుంది. దేవి యొక్క స్తన్యము ఆమె హృదయపు లోతుల్లో నుండి పెళ్ళుబికి వచ్చే ప్రేమామృతం. ఈ స్తన్య ప్రవాహం పాల సముద్రం వలె ఉంది. ఈ స్తన్య ప్రవాహమే నవరసాత్మకమైన సాహిత్య ప్రవాహంగా అయిందట. ఇక రెండో లైన్ గురించి అయితే విందాం. పయఃపారావారం పరివహతి సారస్వతమివ. పయఃపారావారము అంటే పాల సముద్రం అంటే క్షీర సముద్రము. అమ్మ చనుబాలు పాల సముద్రం వలె ఉన్నాయి. ఆ పాల సముద్రము సారస్వతమా అన్నట్లు ప్రవహిస్తుంది. సారస్వతం అంటే సాహిత్యం. అమ్మ చనుబాలు అనే క్షీర సముద్రం సాహిత్య ప్రవాహంగా మారి ప్రవహిస్తుంది. అంటే అమ్మ స్తన్యాన్ని త్రావితే సాహిత్యం వస్తుంది, అతడు మహాకవి అవుతాడు. పాల సముద్రంలో ఎన్ని పాలు ఉన్నాయో అమ్మ వద్ద అన్ని చనుబాలు ఉన్నాయి. అవి మామూలు పాలు కావు, అవి సారస్వత ప్రవాహము. తర్వాత మూడో లైన్ గురించి అయితే విందాం. దయావత్యా దత్తం ద్రవిడ శిశురాస్వాద్య తవయత్. అమ్మ సారస్వత రూపమైన స్తన్యాన్ని దయావత్య అంటూ గొప్ప దయతో ఇస్తోంది. అమ్మ ఇచ్చిన ఆ స్తన్యాన్ని ఒక ద్రవిడ శిశువు అంటే ద్రవిడ దేశీయుడైన బాలుడు త్రాగాడు. ఆ ద్రవిడ శిశువు ఈ soundarya lahari స్తోత్రకర్త శంకరాచార్యుల వారే అని చాలా మంది అభిప్రాయం. ఈ శ్లోకంలో పేర్కొన్న ద్రవిడ శిశువును గూర్చి వేవేరు అభిప్రాయాలు ఉన్నాయి. ఇక నాలుగో లైన్ గురించి అయితే విందాం. కవీనాం ప్రౌఢాన మజని కమనీయ కవయిత. అమ్మ స్తన్యము త్రాగిన ఆ ద్రవిడ బాలుడు ప్రౌఢ కవుల్లో మృదు మధురమైన కవిత్వము రచించే సమర్థత గల కవి అయ్యాడు. అమ్మ స్తన్యాన్ని త్రాగిన శంకరులు ప్రౌఢ కవి అయ్యారన్నమాట. ప్రౌఢ కవి అంటే రసనిర్భరమైన కవిత్వం చెప్పే కవి. ప్రౌఢ కవిత్వం అంటే కఠిన శబ్దాలతో కవిత్వం చెప్పడం కాదు. ఆలోచించే కొద్దీ ఆ కవిత్వంలో ఇంకా లోతుగా భావాలు అందాలి. రసానుగుణమైన భావం, భావానుగుణమైన ఛందస్సు సమకూర్చాలి. శంకరాచార్యుల వారు నిజమైన ప్రౌఢ కవి, కమనీయమైన కవిత్వం చెప్పారు. దానికి కారణం ఆయన చేసిన అమ్మ స్తన్యపాన, అమ్మ స్తన్యం సారస్వత ప్రవాహం కదా. ద్రవిడ శిశువు అంటే ఇందులో పేర్కొన్న ద్రవిడ శిశువు ఎవరు అనే విషయంలో వేరు వేరు మతాలు ఉన్నాయి.
అరుణామోదిని అనే వాక్యంలో ఈ ద్రవిడ శిశువును గూర్చి ఒక కథ ఉంది. దాని ప్రకారం ద్రవిడ శిశువు అంటే బాలుడే శంకరాచార్యుల వారే. ఇందులో చెప్పిన కథ ఇది. శంకరాచార్యుల వారి తండ్రి శివగురు పరమేశ్వరి భక్తుడు. ఆయన నిత్యము తన గ్రామానికి బయట ఉన్న దేవి యొక్క ఆలయానికి వెళ్లి పూజించి పాలు నైవేద్యం పెట్టి ఆ పాలు తెచ్చి కుమారుడైన బాలశంకరునికి ప్రసాదంగా ఇచ్చేవాడు. బాలశంకరుడు తన మనసులో తాను దేవి యొక్క పాలను త్రాగుతున్నానని తండ్రి దేవికి నైవేద్యం పెట్టగా దేవి త్రాగగా మిగిల్చిన పాలను తండ్రి తనకు ప్రసాదంగా ఇస్తున్నాడని భావించేవాడు. తండ్రి ఏదైనా పని మీద పొరుగురికి వెళ్ళినప్పుడు శంకరుని తల్లి ఆర్యాంబ వెళ్లి పూజ చేసి నైవేద్యం పెట్టిన పాలను బాలశంకరులకు ఇచ్చేదట. ఒకసారి తండ్రి ఇంట్లో లేడు, తల్లి అశుచిగా ఉంది. దానితో బాలశంకరుల దేవి ఆలయానికి వెళ్లి పూజ చేసి పాల నైవేద్యం పెట్టాడు. దేవి పాలు త్రాగలేదు. తల్లిదండ్రులు నైవేద్యం పెట్టినప్పుడు తాగిన దేవి తాను నైవేద్యం పెట్టినప్పుడు త్రాగలేదనే బాధతో బాలశంకరుడు ఏడ్చాడు. దేవి జాలిపడి పాలని త్రాగింది. దేవి తనకు ప్రసాదంగా కొద్దిగానైనా పాలు మిగల్చలేదని బాలుడైన శంకరుడు మళ్లీ ఏడ్చాడట. దయావతి అయిన దేవి బాలశంకరుడికి తన స్తన్యాన్నే ఇచ్చిందట. నాటి నుండి బాలశంకరుడు సర్వ కావ్య నాటక శాస్త్రంలో మహాప్రజ్ఞావంతుడయ్యి మహాకవి అయ్యాట. ఆ రాత్రి శంకరుల తండ్రి శివగురువు కలలో అమ్మవారు కనిపించి నీ బిడ్డ శంకరుడు మహాపురుషుడై రాణిస్తాడు అని చెప్పిందట. కైవల్యాశ్రమ వాక్యంలో ఈ కథ ఉందట. ఇంకొక కథ ప్రకారము శంకరు తండ్రి దారిద్ర్యంతో భిక్షకు వెళ్ళాడని 6 నెలలు బాలుడైన శంకరుడు ఏడుస్తూ ఉంటే ఆకాశంలో ఆ సమయంలో విహరిస్తున్న పార్వతీ పరమేశ్వరులు గమనించాను. పార్వతీదేవి బాలశంకరునకు స్తన్యం ఇచ్చిందని నాటి నుండి శంకరులు సర్వశాస్త్ర పండితుడయ్యాడని చెప్పబడింది. ఈ శ్లోకంలో చెప్పిన ద్రవిడ శిశువు పార్వతీమాత స్తన్యాన్ని త్రాగిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని శ్రీ సామవేద షణ్ముఖ శర్మ గారు చెప్పారు. సుబ్రహ్మణ్య స్వామి జ్ఞాన స్వరూపుడని, విద్యా ప్రదాతయని లోకంలో ప్రచారంలో ఉంది. దాని కారణం అమ్మ స్తన్య రూపంలో ఆయనకు అందించిన శివజ్ఞానమే అని వారు అన్నారు. ద్రవిడ శిశువు అంటే తిరుజ్ఞాన సంబంధ నయనారు అని ఒక కథ తమిళ దేశంలో మంచి ప్రచారంలో ఉంది. ఈ విషయం పెక్కుమంది వ్యాఖ్యాతలు కూడా అంగీకరించారు. తిరుజ్ఞాన సంబంధ నయనారు కదా. చోళ దేశంలో తిరుక్కుళవమల అనే నగరములో శివపాద హృదయుడు అనే శివభక్తుడైన బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య పేరు భగవతి. సంతానం కోసం ఆ దంపతులు శివ ఆరాధన చేయగా వారికి ఒక బాలుడు పుట్టాడు. ఆ బాలుడికి జ్ఞాన సంబంధమూర్తి అని పేరు అని వారు పేరు పెట్టారు. ఆ నగరంలోని శివాలయం శివుడి పేరు తోణియప్పర్. బాలుడికి 3 ఏండ్లు వచ్చాయి. బాలుడు శివభక్తితో తన్మయం చెందేవాడు. ఒక ధనుర్మాసంలో బాలుడు తండ్రి చెరువుకు స్నానానికి వెళుతూ ఉండగా బాలుడు తాను తండ్రితో వస్తానంటే తండ్రి తన వెంట తీసుకుని వెళ్ళాడు. తండ్రి స్నానం చేసి సూర్యుడికి అగ్ని ఇస్తూ ఉన్నాడు. గట్టును కూర్చోబెట్టిన బాలుడికి నీటిలో దిగిన తండ్రి కనబడలేదు. బాలుడు శివాలయం వైపు తిరిగి తన్ను రక్షించమని ప్రార్థించాడు. శివుడు పార్వతీ సమేతంగా బాలుడి వద్దకు వచ్చాడు. ఏడుస్తున్న బాలుడికి పార్వతీ శివుని మాటలపై శివతత్వ జ్ఞానంతో నిండిన తన స్తన్యాన్ని ఇచ్చిందట. జ్ఞాన సంబంధ నైనార్ దానితో మహాకవి అయ్యాడు. మరి శంకర దృష్టిలో పైన చెప్పిన వారిలో ఏ ద్రవిడ శిశువు ఉన్నాడో తెలియదు. కానీ అమ్మ అనుగ్రహ స్తన్యము లభిస్తే వారికి అన్ని కోరికలు సిద్ధిస్తాయి. మోగవారు మహాకవులవుతారు. అమ్మ స్తన్యపానం వల్ల సమస్త సాహిత్యము వారికి లభిస్తుంది. ఎందుకంటే అమ్మ స్తన్యం ద్వారా అందించేది శివజ్ఞానం కదా. అమ్మ స్తన్యము సారస్వతామృత సముద్రము. ఆ జ్ఞాన క్షీరపానము సర్వ స్వభావహం అని తెలుసుకోవాలి. ఇక మనము ఈ శ్లోకాన్ని 3 రోజుల పాటు రోజుకి 1000 సార్లు చొప్పున పారాయణం అయితే చేయాలి. సాధకుడు కవి అవుతాడని మనకి ఈ ఫలితము లభిస్తుందని చెప్తూ ఉన్నారు. నైవేద్యం అరటి పండు, తేనె అమ్మవారికి నైవేద్యం అయితే అమ్మవారికి పెట్టాలి. తర్వాత మనము 76వ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి అనుగ్రహం మనందరి పైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.